మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ Tet రిజల్ట్కి సంబంధించి వెబ్సైట్లో అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి Tet అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కింద ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు అఫీషియల్ వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చెక్ చేసినట్లయితే మొత్తం ఎంతమంది Tet పరీక్ష రాశారు, ఎంతమంది టెట్కి అప్లై చేశారు అనే వివరాలకు సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత క్లిక్ here for results అనే ఒక అప్డేట్ అయితే ఉంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ candidate I D, date of birth, verification captcha enter చేసుకున్న తర్వాత లాగిన్ క్లిక్ చేసినట్లయితే లాగిన్ అవ్వాలి. అయితే ప్రస్తుతం ఇంకా రిజల్ట్ అనేది అప్డేట్ అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ అప్డేట్ కాగానే ఇక్కడ లాగిన్ అవుతుంది. ఎప్పుడైతే మీకు లాగిన్ అవుతుందో ఆటోమేటిక్గా లెఫ్ట్ సైడ్లో ఆను ఆఫ్ ఒక బటన్ అయితే వస్తుంది. అక్కడ మీరు home, candidate services, candidate services అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత రిజల్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని ఆ రిజల్ట్ ర్యాంక్ కార్డ్ అనేది మీ మొబైల్లో మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఓకే గైస్, ఇప్పటికైతే మనకి వెబ్సైట్లో డీటెయిల్స్ అనేవి ఓపెన్ కావడం లేదు, లాగిన్ అవ్వడం లేదు. రిజల్ట్ వచ్చిన వెంటనే లాగిన్ అవుతుంది, వెంటనే మీరు చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా అప్డేట్ ఇన్ఫర్మేషన్. Tet ఫలితాలను విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. మొత్తంగా టెట్కి అప్లై చేసింది రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది. ఇందులో Tet పరీక్ష రాసిన వాళ్ళు రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది. జిల్లాల వారీగా ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది ఎగ్జామ్ రాశారని ఇక్కడ మనకి స్క్రీన్ మీద డేటా అంతా కూడా డిస్ప్లే చేస్తున్నారు. మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయడం జరుగుతుంది. రిజల్ట్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, మీ జిల్లా ఏమిటి, కంపల్సరీగా కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Ram Ramesh education dot in అనే వెబ్సైట్లో ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేయండి. మన యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.